జమ్మికుంట పట్టణంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శనివారం రాత్రి అంగరంగ వైభవంగా శ్రీరామ హనుమాన్ శోభయాత్ర నిర్వహించారు. ఒగ్గు కళాకారులు భరతనాట్యం, మహిళల కోలాటం, బోనాలు, వాయిద్యాలతో కన్నుల పండవగా జరిగింది. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలో హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం మారుతి నగర్లో గల పంచముఖ దేవాలయంలోని ఉత్సవమూర్తిని అంగరంగ వైభవంగా పట్టు వస్త్రాలతో అలంకరించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం హనుమాన్ ఉత్సవమూర్తిని రథంపై అధిరోహించి డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగింపు నిర్వహించారు. భారీ శ్రీరాముని హనుమంతుని కటౌట్లతో పట్టణ పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించగా చిన్నారులు భరతనాట్యం, ఒగ్గుడోలు, కళాకారుల నృత్యాలు, మహిళల కోలాటాలు, బోనాలతో ఆద్యంతం కమనీయంగా రమణీయంగా శోభయాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామి శ్రీ శ్రీ సిద్ధయోగి స్వామి చైతన్య ఆనంద మహారాజ్ పాల్గొని మాట్లాడుతూ మన భారతదేశం విశ్వగురువు స్థానంలో ఉండబోతుందని, ఎందుకంటే మొన్న జరిగిన పహల్గాం దాడిని చాలా చాకచక్యంగా మన ప్రధానమంత్రి తిప్పికొట్టాడని, మనమందరము కలిసి పాకిస్తాన్ శ్మశానంగా మార్చాలని అన్నారు. ఇలాంటి యాత్రలు మనం చాలా నిర్వహిస్తే నా ప్రభుత్వాలు మనమిచ్చే స్ఫూర్తితో ముందుకు నడుస్తాయని, దానికి ప్రతి హనుమాన్ మాలధరణ స్వామి సమయంలో కాకుండా నిత్యం హనుమాన్ స్వాముల వివరించాలని భారతదేశాన్ని పొగుడుతూ మాట్లాడారు. జమ్మికుంట పట్టణ వర్తక సంఘం, సత్యసాయి సేవా సమితి, వాసవి వనితా క్లబ్తో పాటు వివిధ సంస్థలు స్వాములకు మరియు భక్తులకు మజ్జిగ, మంచినీళ్లు, అట్టి పండ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడు ఆకుల రాజేందర్, కార్యక్రమం కో కన్వీనర్ పొనగంటి రవి, పీజేఆర్, వివిధ ఆలయాల ప్రతినిధులు పొనగంటి మల్లయ్య, కర్ర సుబ్బారావు, సిరిమల్ల జయేందర్, పొన్నగంటి సంపత్, సామాల ప్రతాప్ రెడ్డి, ముదిగంటి ప్రకాశరెడ్డి, ఆకుల రాజయ్య, కొండ్ల పాపయ్య, బచ్చు శివన్న, శీల జయప్రకాష్, ఉడుగుల మహేందర్, మురికి మహేష్, కొండ్ల నగేష్, ఎడ్ల రాజేందర్, మామిడి ఐలయ్య, పోంతటి రవీందర్, ఏబూసి శ్రీనివాస్, టంగుటూరి రాజ్ కుమార్, బీజేపీ నాయకులు కులకని రాజు, సంపెల్లి సంపత్రావు, పుప్పల రఘు, శీలం శ్రీనివాస్, శ్రీరామ్, శ్యామ్, ఎగ్గని చందు, కైలాసకొట్టి గణేష్, చీరియాల విజయ్, కాంగ్రెస్ నాయకులు సాయిని రవి మరియు పాకల రవీందర్ రెడ్డి, చిదురాల భాస్కర్, చీరాల శ్రీనివాస్, ఆరెల్లి శ్రీనివాస్తో పాటు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
హిందూ ఉత్సవ సమితి హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామ హనుమాన్ శోభయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఒక్కటోళ్ళ కళాకారులు, మహిళా వాయిద్యాలు, బోనాలు, భరతనాట్యము, కోలాటాలతోటి అత్యంత వైభవంగా శ్రీరామ హనుమాన్ శోభయాత్ర పెద్ద ఎత్తున.